వైసిపి వైరస్ కు జనసేన టిడిపి ప్రభుత్వమే మందన్నారు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం గుంటపల్లిలో జరిగిన జనసేన ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ అనకాపల్లి జిల్లాలో జనసేన బలోపేతం అవడానికి కారణం గడ్డం బుజ్జి అన్నారు. పాయకరావుపేట నియోజకవర్గ సమస్యలపై స్పందించిన ఆయన జనసేన ప్రభుత్వం వచ్చిన వెంటనే వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పాయకరావుపేట ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి మాట్లాడుతూ పాయకరావుపేట నియోజకవర్గంలో జనసేన బలోపేతంగా ఉందని, జనసేన అభ్యర్థికి సీటు కేటాయిస్తే తప్పకుండా గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు, సుందరపు విజయ్, సుందరపు రమేష్, బోడపాటి శివదత్, మాజీ ఎమ్మెల్సీ అంగూరు లక్ష్మీ శివకుమారి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా పార్టీ అధ్యక్షులు వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. సుందర కార్యదర్శి గారు వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఏ లక్ష్మీ శివకుమార్ గారు మీటింగ్ స్టార్ట్ అవుతుంది.
గారికి, శివదత్ గారికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలాగే ఎక్స్ఎమ్మెల్సీ లక్ష్మీ శివకుమార్ గారికి, దేవరపు రఘు జిల్లా కార్యదర్శి అయిన రఘు గారికి, పల్లె దుర్గారావు జాయింట్ సెక్రటరీ గారికి, ముక్కుతి కృష్ణ కార్యదర్శిగా జిల్లా కార్యదర్శిగా ఉన్న ఆగిరి గోవిందరావు జిల్లా కార్యదర్శి, యూత్ లీడర్ అయిన జ్యోతికుమార్ యూత్ మన యూత్ ప్రెసిడెంట్ అయిన జ్యోతికుమార్ గారికి, పులి సత్యబాబు గారికి, అదే కోటకొండ టౌన్ ప్రెసిడెంట్ స్వామి మాకు అంటే క్లియర్గా చెప్పాం. అలాగే సరే నీకు తెలుసు కదా చేసుకొని చెప్పేసి అన్నారు. అప్పుడు ఆ రోజు ఇచ్చిన ఘనస్వరం పదహారు సంవత్సరాలు అయింది మనకి. పాయకరావుపేటలో ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి విగ్రహం ఓపెన్ చేసి ఆంజనేయ స్వామి విగ్రహం ఓపెన్ చేసి అక్కడ ఘనంగా పాయకరావుపేట పురవీధిలో అత్యంత భారీ ర్యాలీగా తీసుకొచ్చి గుంటపల్లిలో కూడా బాబు జాగ్రత్త స్టాచ్యూ ఆయన చేత ఓపెన్ చేసాం మనం. ఇప్పుడు తర్వాత మళ్ళీ ఇప్పుడు పదహారు సంవత్సరాలకి మళ్ళీ మన గుంటపల్లి ఈ భాగ్యం మనకు కలిగినందుకు ముఖ్యంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మాకు మాకు ఇక్కడ మత్స్యకార సమస్యలు ఎక్కువగా ఉన్నాయి సార్. దాని గురించి పూర్తి వివరణ మన మత్స్యకార సోదరుడు సంజయ్ మీకు వివరంగా చెప్తారండి. బంగారపాలెం మత్స్యకారులు. అలాగే రాజీపేటలో కూడా సమస్యలు చాలా ఉన్నాయండి. చాలా ఏడు రెండు సంవత్సరాల నుంచి అక్కడ ధర్నా చేస్తున్నారు. మన ఈ మధ్యనే ధర్నా కూడా తీసేశారు. ఆ ఎక్కువ వాళ్ళు మళ్ళీ మోసం చేశారండి మమ్మల్ని. ధర్నా తీసిన తర్వాత దాన్ని కూడా మీకు విపులంగా సంజయ్ గారు చెప్తారు. అలాగే ఇక్కడ ప్రజారాజ్యంలో మనం సీట్ ఇచ్చిన తప్పుడు మనకి తక్కువ మెజార్టీలో అతి తక్కువ కోట కొత్తగా మన పడడం వల్ల మన ఆరు వందల యాభై ఓట్లతో మనం ఓడిపోవడం జరిగిందండి. తర్వాత జగన్ గారిలో జనసేన వచ్చినప్పుడు మనకి పదహారు వేల చిల్లర ఓట్లు మనకి ఇక్కడ వచ్చాయండి. క్యాండిడేట్ సహకరించకపోయినా సరే. తర్వాత ఇప్పుడు కూడా రెండు వేల పద్నాలుగులో మనం పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయమని ఇక్కడ తెలుగుదేశం చెప్పారండి. చెప్తే మనం ఆ రోజుల్లో పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయమన్నారు కాబట్టి తెలుగుదేశం సపోర్ట్ చేసామని మనకి ఆ రోజు మనకి రెండు వేల మూడు వందలతో తెలుగుదేశం క్యాండిడేట్ ఇక్కడ వంగలపూడి ఎంతన్నా ఆవిడ గెలిచింది సార్. మన పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయమంటే ఆ రెండు వేల మూడు వందలు ఏంటి ఇక్కడ పదిహేను ఇరవై వేలు ఓట్లు పోయింది సార్. ఇప్పుడు కూడా అయిన నెలలోనే వాళ్ళ బయటకు వచ్చారు సార్. నా మీద కూడా చాలా కేసులు పెట్టిందండి, రకరకాల కేసులు పెట్టి ఇబ్బందులు గురి చేసిందండి. ఆస్తి మీద కూడా కంప్లైంట్ ఇచ్చింది సార్. ఇప్పుడు కూడా పొత్తులో భాగంగా మీరు ఈ సీట్ జనసేన కేటాయిస్తే ఖచ్చితంగా అతి భారీగా అతి భారీగా గెలిపించుకుని మీకు గిఫ్ట్ ఇవ్వాలని మీకు కోరుకుంటున్నానండి. అలాగే ఇక్కడ హైదరాబాద్ చాలా సమస్యలు ఉన్నాయి సార్. రెండు షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. వాటి తాండవ ఏడు పప్పాలని అవి జగన్ దయ వల్ల ఎప్పుడో మూతపడిపోయింది. కార్మికులు సుమారు పదిహేను వందల మంది కార్మికులు రోడ్డు పడ్డారు సార్. అది కూడా మన గవర్నమెంట్ ఉమ్మడి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు దాని మీద దృష్టి పెట్టి రీఓపెన్ చేయించారు సార్ ఆ చెరుకు ఫ్యాక్టరీలు, షుగర్ ఫ్యాక్టరీలు రెండుని. అలాగే మత్స్యకారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. మొత్తం కోస్టల్ క్యారియర్ పాయకరావుపేట నియోజకవర్గంలో చాలా దూరం కోస్టల్ క్యారియర్ ఉందండి మనకి.
గారికి, అలాగే ఉత్తరాంధ్ర మరి ప్రతినిధిగా మొట్టమొదటి సారి విచ్చేసిన సతీష్ కుమార్ గారికి ఎంతో ఆదరిస్తూ ఉంటారు.
కొంచెం సౌండ్ పెంచండి సంజయ్, కూర్చోండి.
అలాగే నేరోగా ఓడిపోయామనే ఉద్దేశం, అది ఎంత కష్టపడి లాస్ట్లో మనం ఒక ఐదు వేలు మూడు వేలు పదివేలు ఓట్లతో ఓడిపోయి ఉంటే అంత బాధ అనిపించేది కాదు. వందల్లో ఓడిపోవడం అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఆ తర్వాత మరి రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశానికి సపోర్ట్ చేసి ఆ రోజు తెలుగుదేశాన్ని ఇక్కడ గెలిపించుకో గెలిపించుకున్నాం. అలాగే పంతొమ్మిది పంతొమ్మిదిలో కూడా పోటీ చేశాం. ఇన్నాళ్ళకు మళ్ళా ఫుల్ ఫ్లెడ్జెడ్ గా క్యాండిడేట్ ని ఎవరిని పెట్టినా కూడా జనసేన పార్టీ గెలిచే పరిస్థితులు పాయకరావుపేటలో ఉన్నాయి. అయితే మనం ఒక ప్రజారాజ్యంలో పనిచేసి, అలాగే ఇక్కడ జనసేన పార్టీలో పనిచేసి, నేనైతే ఒకే ఒక్క సూచన, అందరం కలిసికట్టుగా పనిచేసి ఎవరిని క్యాండిడేట్ని పెట్టినా బ్రహ్మాండమైన మెజారిటీతో మనం రెండు దశాబ్దాలు వేచున్న ఆ కళ ఈసారి మనం నెరవేర్చుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటూ.
ఈ ఈ ఏరియాలకి ఆరోగ్యం మరియు విద్య అందించడానికి ఎన్నో హామీలు ఉన్నాయి. దాని మీద సరైన చర్యలు తీసుకోవాల్సిందిగా నాగబాబు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి మన పాయకరావుపేట నియోజకవర్గం
చాలా ఎక్కువగా ఉన్నాయండి. మన పవన్ కళ్యాణ్ గారికి మత్స్యకారులు అంటే ఎంత ప్రియమైన సీటు జనసేనకి ఇస్తే నూటికి నూట యాభై పర్సెంట్ కూడా మేము గెలిచి పెడతాం సార్. మా కోరిక ఎందుకంటే సార్ రెండు వేల రెండు వేల తొమ్మిది నుంచి కూడా మా బుజ్జి గారు కోరిక ఉండిపోయింది. ఈ సభాముఖంగా మేము అందరికీ తెలియజేస్తున్నానండి. ఎందుకంటే సార్ మరి కొన్ని నిమిషాలు చెప్పకూడదు. ఇక్కడ జనసేన టికెట్ వస్తే వైసీపీ పార్టీలో వైసీపీ పార్టీలో కూడా మన జనసేన ఓటర్స్ తిరుగుతున్నారు సార్. ఎందుకంటే సర్వే అంతా మీ దగ్గర ఉంటుంది.
ఆ రోజు కూడా మనం మెగాస్టార్ కాంగ్రెస్ లో వెళ్ళినప్పుడు మనం కేడర్ అంతా కూడా ఇప్పుడున్న కేడర్ అప్పుడున్న కేడర్ ఒకటేసారి ఒక్కరు కూడా బయటికి పోలేదు. అప్పుడు కూడా మనం సెకండ్ ప్లేస్ వచ్చాం కాంగ్రెస్ లో. తర్వాత రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ గెలిచినప్పుడు ఇక్కడ అనిత గెలిచినప్పుడు కూడా సెకండ్ ప్లేస్ లోనే ఉన్నాం మేము. ఫస్ట్ ప్లేస్ తెలుగుదేశం తీసుకుంది, సెకండ్ ప్లేస్ లోనే ఉన్నాం. ఎప్పుడు అప్పటి నుంచి ఇప్పటి నుంచి కూడా ఎప్పుడు అపోజిషన్ లో ఉన్నాం సార్. ఈసారైనా మీరు జనసేన టికెట్ కల్పిస్తే ఖచ్చితంగా ఇక్కడ గెలుస్తామండి. ఇప్పుడు.
జనసేన ఆఫీస్ నియోజకవర్గంలో ఓపెన్ చేయలేదండి. అలాంటి పాయకరావుపేటలో ఫస్ట్ గా మీ యొక్క చేతుల మీద ఆఫీస్ ఓపెన్ చేశారని బుచ్చి గారు ఓపెన్ చేశారని సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ప్రతి ఒక్కరు కూడా జన సైనికులు అదే బాటలో నడుస్తున్నారండి. బుచ్చి గారు అంటే మెగా ఫ్యామిలీ అండి. ఎవరు మాత్రం ఏమంటారు మెగా ఫ్యామిలీ, అక్కడ ముగ్గురు కాదు నాతో నలుగురిని చెప్పుకునే వ్యక్తి మన గడ్డం బుచ్చి గారిని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఆ ముగ్గురులో ఏ రక్తం ప్రవహిస్తుందో అదే రక్తం నాలో కూడా ఉంటుందని ఎవరితో పడితే వారితో చెప్పే వ్యక్తి. ఆ రోజు నుంచి ఈ రోజు నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా సరే నేను మెగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ మాటకి కట్టుబడి ఉంటానని ఎంతో ఎంతో మంది చెప్పిన విషయం సార్. ఆ రోజు కూడా మీరు అన్న మాటల మీద మేము నిలబడి ఉన్నాం సార్. ఈ రోజు అదే బాటలో నడుస్తున్నాం. ఆ రోజు నుంచి మన అధికారంలో లేకపోయినా సరే పాయకరావుపేట నడిబొడ్డున ఆఫీస్ అలా రన్ చేస్తున్నాం సార్. ఎందుకంటే గెలిచిన తర్వాత ఉంటారు, ఓడిపోతే మళ్ళీ పోతారు. కానీ
కనపడదు.
నాగబాబు గారికి, ఇక్కడ నా స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. నాగబాబు రెండే రెండు విషయాలండి. మాకు పాయకరావుపేట యువత చాలా వెనకబడి ఉన్నారండి. ఇక్కడ ఫ్యాక్టరీలు రెండు రెండు ఫ్యాక్టరీలు ఉన్నాయంటే ఒకటి వెట్రో, రెండు టెక్నో. ఇక్కడ ఎటువంటి ఎవరికి కూడా ఉద్యోగాలు లేవండి. కానీ ఇక్కడ ఉన్న నాయకులకు మటుకి వాళ్ళ దగ్గర ఉండడానికి, వాళ్ళు తీసుకోవడానికి, జేబులో డబ్బులు పెట్టుకోవడానికి మటుకి ముందుంటారండి ఫ్యాక్టరీ వాళ్ళు. ఇక్కడ ఉన్న యువతకి ఎవరికి కూడా చదువుకుని చాలా మంది వెనకబడి ఉన్నారండి. మన గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇక్కడ ఈ టెక్నో వెట్రోకి కంపల్సరీగా మటుకి లోకల్గా.
ఆయనలో ఒక ప్రత్యేకత ఉంది. మనం అంటే వ్యక్తిగా మనందరం కూడా హీరోగా చూడడం కన్నా సేవా కార్యక్రమాలతో అత్యధిక ప్రజాదరణ పొందిన వ్యక్తి చిరంజీవి గారు. ఒక వీడియో ఆయన స్టే అంటే ఒక ఎన్నికల ప్రచారంలో ఉన్నప్పుడు కొంతమంది కావాలని చెప్పి అవమానించడానికి ఆ గుడ్లు వీసినప్పుడు ఆయన ఏం పట్టించుకోలేదు. ఇసిరిన వాళ్ళు దొరికినప్పటికీ కూడా వాళ్ళని క్షమించండి, వాళ్ళు ఏం చేయొద్దు అని చెప్పి వాళ్ళందరూ కూడా నా రాష్ట్ర ప్రజలు అని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తి చిరంజీవి గారు ఒకరైతే, నాగబాబు గారిని ప్రత్యేకంగా నా చిన్ననాటి నుంచి నేను ఆయన్ని ఫస్ట్ టైం నేను అత్యధికంగా ఎక్కువగా ఇష్టపడ్డది ఇప్పటికీ అందరికీ గుర్తు. అలాగే రాజకీయాల్లో కూడా ఆయన ఎంతో అంటే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థా అంటే గతంలో ప్రజారాజ్యంలో అన్నగారికి తోడున్నారు. అలాగే ఈ రోజు తమ్ముడు పవన్ కళ్యాణ్ గారికి ఆయన తోడుగా ఉంటూ మరి పవన్ కళ్యాణ్ గారు దశాబ్ద కాలంగా జనసేన పార్టీని పరిగెత్తిస్తూ ఎన్నో అవమానాలు భరించి నుంచుంటే ఆయన పార్టీలోకి సామాన్య కార్యకర్తగా జాయిన్ అయ్యి వచ్చారు. నిజంగా మెగా ఫ్యామిలీలో ఆయన కావాలనుకుంటే ఉన్నత స్థాయి పదవి ఇచ్చి తీసుకురావచ్చు, కానీ ఆయన పదవి కోరకలేదు. ప్రజలకు అందుబాటులో ఉండాలి. నేను కూడా తోటి జన సైనికులతో నేను ఒకటి జన సైనికుని అనుకుంటూ పార్టీలోకి వచ్చి మరి నాగబాబు గారు మనందరికీ కూడా చేరువయ్యారు. అయితే
ఫస్ట్ మన జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి స్టార్ట్ చేశారు ఆయన ఏడు నియోజకవర్గాలకు కూడా. నిజంగా వారు పెట్టినటువంటి మీటింగ్ ఆ రోజు అప్పుడే అర్థమైపోయింది ప్రజలందరికీ. ఇక్కడ జనసేన టికెట్ ఏమన్నారు అందరూ, ఏమన్నారు? జనసేనకి టికెట్ అని అందరూ ఆ రోజు ఫిక్స్ అయిపోయారు, ఫిక్స్ అయిపోయారు రమేష్ బాబు గారు మైక్ పట్టుకొని చెప్పడంతోనే. అదే విధంగా ఈ రోజు నిన్ననే పదవి స్వీకరణ చేసినటువంటి సతీష్ గారు, సుందరం సతీష్ గారు ఒక మాట చెప్తారండి. ఆయన ఏమంటే అనుకోని కానీ లేదు సార్, ఒక నిమిషం సార్. అంటే మనం జనసేనలో కష్టపడితే చాలు, యాస్పిరెంట్లు కాదు, టికెట్లు కాదు, శాసనసభలకు వెళ్ళాలని, శాసన మండలికి వెళ్ళాలని ఆశ అయితే లేదు. కానీ ఇలాంటి వారితో కష్టపడి పనిచేసుకుంటే మనకు ఎప్పటికైనా గుర్తింపు వస్తుందని ఆ రోజే నేను ఫిక్స్ అయిపోయానండి నిజంగా.
ఇకపోతే.
నెల్లూరు అండి. నెల్లూరు మాకు జనసేన ఎక్కడ ఉందంటే మేమంటూ చూస్తుంటాం. ఆహా, అక్కడ కదా జనసేన, మనం కూడా వాళ్ళలాగా మేము కూడా పెరగాల, మా జిల్లాలో కూడా జనసేన అంతే గట్టిగా రావాలని చెప్పి మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకొని చేస్తున్నాం. సో ఇవాళ ఈ సభకు ఎంతమంది వచ్చిన మీ జనసైనికులు అందరికీ వీరమహిళలకి నమస్కారం చెప్పుకుంటూ, ఇంకా నాగబాబు గారు మాట్లాడాలా, వారికి ఎదురు చూస్తున్నారు కాబట్టి అవకాశం ఇచ్చిన అందరికీ.
వల్ల ఎక్కువసేపు మాట్లాడడానికి అవ్వదు కాబట్టి నేను ఈ సమస్యల మీద స్పందించమని మన పచ్చికాయల రమేష్ బాబు గారిని మాట్లాడమని కోరుతాను.
వాళ్ళకి ఏదో చేయాలన్న తపనతో రాజకీయాలకు వచ్చిన కుటుంబం అది. పవన్ కళ్యాణ్ గారు కానీ, నాగబాబు గారు కానీ, ఎవరైనా కానీ ఆ కుటుంబమే ప్రజల కోసం ఏదో చేయాలన్న తపనతో బతుకుతున్న కుటుంబం. ఆ కుటుంబాన్ని అడుగులు అడిగేసి నడుద్దాం. ఆ కుటుంబం తాలూకా ఆలోచనని, ఆ కుటుంబం తాలూకా ఆశయాల్ని మన ప్రజల్లో తీసుకెళ్ళడానికి మనందరం కూడా యుద్ధంలో దిగిన సైనికుల్లాగా పనిచేయాలని కూడా మీకు తెలియజేస్తూ, రెండు నెలల్లో రెండున్నర నెలల్లో ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి. అందుకే ఎవరు అభ్యర్థులైనప్పటికీ ఎక్కడ తెలుగుదేశం నిలబడినా, ఎక్కడ జనసేన నిలబడినా ఏడు నియోజకవర్గాల్లో నాలుగు రోజులు మీటింగ్లు పెట్టి నాగబాబు గారు ప్రజల్ని యుద్ధానికి సిద్ధం చేయడానికి, రెడీ చేయడానికి కార్యక్రమం తీసుకున్నారు. మిగతా విషయాలు అన్నయ్య నాగబాబు గారు మీకు తెలియజేస్తారు. చాలా ఆనందంగా ఉత్సాహంగా పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ
ఆయన చేసిన మంచి పనులు ఒక బుక్లెట్ గా తయారు చేసి ఈరోజు మాస్టర్ కష్ట మాస్టర్ రాము గారు, దొరగారు అందరూ నాగబాబు గారి చేతుల మీదుగా సుమారు రెండు వేల కాపీలు తయారు చేశారండి. పదివేల కాపీలు తయారు చేశారు. అలాగే చూడండి అందరికీ.
ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి జన సైనికులకి, వీర మహిళలకి ముందుగా నా సుస్వాగతం, నా అభినందనలు. అలాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి చాలామంది నాయకులు ఉన్నారు. మనం ముఖ్యంగా మాట్లాడేది మరి ఫస్ట్ కాబట్టి ఎక్స్ ఎమ్మెల్సీ లక్ష్మి శివకుమార్ గారు, పంచకర్ల రమేష్ గారు, విజయ్ గారు వచ్చి పదహారు సంవత్సరాలు అయింది. జస్ట్ ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావానికి ముందు వచ్చినప్పుడు గడ్డం బుజ్జి గారు నన్ను సాదరంగా ఆహ్వానించి ఆంజనేయ స్వామి విగ్రహం, జగజ్జీవనరావు గారి విగ్రహం, బాబు జగజ్జీవనరావు గారు, ఈ రెండు కూడా నాతో ఆవిష్కరింపజేశారు. ఇక్కడ ముఖ్యంగా నేను గడ్డం బుజ్జి గారి గురించి చెప్పాలి. వ్యక్తిత్వంతో పాయకరావుపేటలో గడ్డం బుజ్జి అనే వ్యక్తి కేవలం వ్యక్తిత్వంతో ఒక నాయకుడిగా ఎదిగిన వ్యక్తి. ఖచ్చితంగా మా హృదయంలో గడ్డం బుజ్జి గారికి చాలా ఉన్నతమైన స్థానం ఉంది. మా అందరికీ కూడా చాలా ఇష్టలైన వ్యక్తి. మమ్మల్ని ఎప్పుడు వచ్చినా ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటూ మాకు మాకు మంచి ప్రేమను పంచిన వ్యక్తి గడ్డం బుజ్జి గారు. బుజ్జి గారి వాళ్ళ పిల్లలు పదహారులు వచ్చినప్పుడు చిన్న పిల్లలు, ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు. పాత ఫొటోస్ చూపిస్తుంటే ఒక చిన్న సంతోషం కలిగింది. మళ్ళీ ఒకసారి మర్చిపోయిన జ్ఞాపకాలు దాదాపు మళ్ళీ గుర్తు చేసినందుకు thank you బుజ్జి గారు, thank you. Payakaraopeta అనేటువంటి నియోజకవర్గాన్ని గడ్డం బుజ్జి అనే వ్యక్తి లేకుండా ఊహించడం కష్టం. So so efficient leader. So thank you Bujji గారు, you are a born leader. మీ గురించి ఇక్కడ ఈరోజు నాకు ఈ మన జన సైనికులు వీరమహిళలు కలిసేటువంటి అవకాశం ఇచ్చినందుకు మీకు నా కృతజ్ఞతలు. సో పాయకరావుపేట టౌను, నక్కపల్లి మండలం, రాయవరం, కోట, కోరుట్ల మండలం నుంచి వచ్చిన ప్రతి ఒక్క జన సైనికులకి, వీరమహిళలందరికీ సుస్వాగతం. ఇక్కడ మనం ఒకటి ముఖ్యంగా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, మీ అందరికీ కూడా ఇవాళ మనమందరం కూడా రాజకీయాలు నేర్చుకోవాలి. జనసేన కూడా ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా మీరందరూ మంచి రాజకీయాలు అనేటువంటి ఒక అవగాహనతో ఉన్నారని నాకు తెలుసు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పదహారు సంవత్సరాలు టూ థౌజండ్ ఎయిట్ నుంచి కూడా నేను తిరుగుతున్నాను. పంచకర్ల రమేష్ గారు ఇప్పుడు మీకు మొన్నటిదాకా ఇది ఇది టూరిజం శాఖ మినిస్టర్ అవంతి సీను గారు, కన్నబాబు గారు, ఇలాంటి వాళ్ళందరినీ పార్టీలోకి ఆహ్వానించి వాళ్ళని ఒక మంచి ఎమ్మెల్యేలుగా చేసేటువంటి అవకాశం నాకు నా ద్వారా కలగటం, అంటే నేను వీళ్ళందరినీ పరిచయం చేయటం, తద్వారా వాళ్ళ యొక్క తెలివితేటలు లేకపోతే ఒక మంచి టాలెంట్ తోటి పైకి వచ్చినందుకు నాకు నిజంగా సంతోషమైంది. కాకపోతే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎటువంటి పదవి లేకుండా ఒంటరిగానే ప్రయాణిస్తున్నాను. జనసేనలో కూడా నేను ఒక కార్యకర్తగానే జాయిన్ అయ్యాను తప్ప బాంధవ్యాలకు అతీతంగా నువ్వు జనసేన జనరల్ సెక్రటరీ ఉండు అన్నప్పుడు దాన్ని ఒక బాధ్యతగా నేను తీసుకున్నాను, కానీ దాన్ని ఒక అధికారంగా నేను ఎప్పుడు పరిగణించలేదు. సో నా ప్రయాణం ఇలా కొనసాగుతుండగా ఒకసారి మనకు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి వైసీపీ మీద మన వ్యక్తిగత అంటే ఒక మీరేమో నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఓన్లీ పాయకరావుపేట కాదు, స్టేట్ మొత్తం మీద మీ దృష్టి పెట్టండి. ఎందుకంటే మన చేతిలో ఒక అధికారం అనేది ఉంటేనే మనం ఏదైనా సాధించుకోగలం. కేవలం ఒక ప్లేస్లో గెలిచో లేదా రెండు ప్లేస్లలో గెలిచో ఏమి ఉపయోగం. అందువల్లే పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి రిస్క్ తీసుకోకుండా ఈగల్ ఐ వ్యూ అంటారు, పైనుంచి చూస్తే ఒక సమస్య ఏంటో తెలుస్తుంది. సో మీరందరూ కూడా ఇంకొంచెం ఒక బ్రాడ్ మైండ్తోనే ఆలోచించాలి. ఎందుకంటే ఇవాళ ఖచ్చితంగా రాజకీయాలు అయిన తర్వాత ఒకరికి ఒకరికి గొడవలు అవుతాయి, ఏదైనా జరుగుతుంది. కానీ ఒక కాజ్ కోసం అందరం కలిసినప్పుడు కొన్ని వ్యక్తిగతమైనటువంటి బాధలు కానీ అవమానాలు కానీ ఇవన్నీ దిగమింగుకొని ముందుకెళ్ళాలి. ఎందుకంటే మనం యుద్ధం చేసేది రెండు వేల పంతొమ్మిదిలో సారీ ఇంచుమించు రెండు వేల ఇరవైలో అంటే పంతొమ్మిది నవంబర్ అక్టోబర్లో కరోనా అనే వైరస్ వచ్చిందని అప్పుడే పేపర్లో చదువుతున్నాం. ఇదిగో అట్లా వచ్చింది, ఇక్కడికి వచ్చేసింది, ఢిల్లీ వచ్చేసింది అన్నారు. రెండు వేల ఇరవైకి వచ్చేటప్పటికి కరోనా వైరస్ వచ్చింది. చాలా మన సైంటిస్టులు, మన మేధావులు, డాక్టర్లు, ఎంతోమంది వాలంటీర్స్ కరోనాని అద్భుతంగా కంట్రోల్ చేయగలిగారు. కరోనా ఇవాళ ఒక మామూలు జలుబు జ్వరం లాంటి స్థితికి తీసుకొచ్చినందుకు మన వైద్యులు అభినందించాలి. కాకపోతే కరోనా కంటే ముందు ఒక సంవత్సరం ముందు ఇంకొక వైరస్ వచ్చింది, that is Y C P virus. ఈ వైరస్ని కంట్రోల్ చేయడానికి ఉన్న ఒకే ఒక వ్యాక్సినేషన్ జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం. ఉంది, ఆరోగ్యకరంగా ఉంది, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మూడు పూట్ల మన రెండు మూడు పంటలు పండుతున్నాయి, రైతులకి వెన్నెముకగా ఉన్నారు, భవన నిర్మాణ కార్మికులకి అద్భుతమైనటువంటి సేవ చేస్తున్నారు. ఇలాంటివన్నీ అంటే మనం అలా ఆలోచిస్తుంటే నిద్ర లేపుతారు, కలగంటాం లేపేకి ఇలాంటి పరిస్థితిలో ఉంది. ఈ వైరస్ తరవడాలంటే అంటే ఇవన్నీ కనుక అతను చేస్తుంటే డెఫినెట్గా ఆయనకి చాలా మంచి పేరు వచ్చింది. కానీ ఇవన్నీ ఏమీ చేయలేదు, కేవలం స్వార్థం, తను ఎంత సంపాదించుకోవాలి, ఎలా పైకి రావాలి, అంటే ఇంకా ఎలా సంపాదించుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఉన్న వ్యక్తి నోరు తెరిస్తే అటు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను, అటు అటు చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను నోరు తెరిస్తే వ్యక్తిగతంగా దూషణ తప్ప కన్స్ట్రక్టివ్గా విమర్శించేటువంటి పద్ధతి లేదు. నేను కూడా ఒకటి అనుకున్నా, నేను వాళ్ళలాగా వ్యక్తిగత విమర్శలు జోలికి పోదలుచుకోలేదు. ఇబ్బందులకు గురవుతారో తెలుసు, అది అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. రోడ్లు బాగాలేవు, హాస్పిటల్కి హాస్పిటల్ లేదు. షాకింగ్ అనిపించింది ఏంటంటే పాయకరావుపేటలో ఒక డిగ్రీ గవర్నమెంట్ కాలేజ్ లేదు. ఇది చాలా దారుణం. ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి, వేల కోట్ల వేల రూపాయలు లక్షల రూపాయలు ఫీజులు చేసే ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి, కానీ ఒక ప్రభుత్వ కళాశాల లేకపోవడం ఇదంతా చాలా దురదృష్టకరం. సో మన ఫ్రెండ్స్ అందరూ అన్న మాట ఏంటంటే ఖచ్చితంగా ఈ సమస్యలు మత్స్యకారుల సమస్యలు కానీ మిగతా కులస్తుల సమస్యలు కానీ అన్నారు. ఈ ప్రతి సమస్యని నిలబడాల్సిన అవసరం ఈరోజు ఈ నాయకులకు ఉంది. ఎవరైతే నిలబడతారో, ఎవరైతే జనసేన టీడీపీ అలయన్స్ ఇస్తుందో అభ్యర్థి, ఆ అభ్యర్థి ఖచ్చితంగా నిలబడి తీరాలి. అది ఎవరైనా సరే పర్లేదు, వాళ్ళని గెలిపించుకోమని. First point Janasena T D P alliance అభ్యర్థి యాజ్ అన్ యాక్టర్గా మిగతా చాలామంది హీరోల కన్నా ఆస్తులు మామూలు జీవితం గడుపుతున్నారు. ఆయన అంతా కూడా ప్రజల యొక్క ఇప్పటికీ ఫైనాన్స్లో జరుగుతుంది తప్ప డబ్బులు. ఇవాళ మన జనసేనలో చాలామంది కోటీశ్వరులు ఉన్నారు, వాళ్ళకున్నంత డబ్బు కూడా మా దగ్గర లేదు. కానీ జనసేనలో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, అంటే మనందరి నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఉన్నది ఒకటే ఐడియాలజీ, ప్రజల కోసం నిలబడాలన్న తాపత్రయం. అందుకని జనసేన ఈ రోజు కూడా అర్థమవుతుంది, not with money, only with ideology. ఒక ఒక అద్భుతమైనటువంటి ఆశయంతో నడుపుతున్నాం పార్టీ. ఇవాళ డబ్బుతో పార్టీ నడపాలంటే ముఖేష్ అంబానీ, లేకపోతే అదాని, టాటా, వీళ్ళందరూ వేల కోట్లు లక్షల కోట్లు ఉన్నవాళ్ళు. మరి వాళ్ళు ఎవరు నడపలేకపోతున్నారు. ఒకే ఒక కొంతమంది నాయకులే ఉంటారు ఒక పార్టీని భుజస్కంధాలు వేసి. ముఖ్యంగా జనసేనకున్న మీరందరూ కూడా గర్వించాల్సిన ఒకే ఒక విషయం ఏంటంటే, ఇవాళ జనసేన పార్టీ పెట్టింది తన హయాంలో పెట్టి ఈ రేంజ్ వరకు తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారు. మీరు తీసుకున్న ఏ పార్టీ అయినా సరే, ఇంక్లూడింగ్ వైసీపీ, ఎవరో పెడితే ఆ పార్టీ లాగేసుకున్నటువంటి వ్యక్తులు.
అతను ఎవరు ఏ పార్టీలో జాయిన్ చేశారు అని చెప్పేసి అన్నారు అన్నారు అతను ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి అంతకన్నా పర్లేదట సీటు మన జనసేన కాదు అంతకన్నా నేను అని చేశాడు. అతను ఏ పార్టీ వాళ్ళు కూడా జాయిన్ చేసుకోవడం ఒక ఎడమ ఉంది తప్ప నేను ఏంటంటే పార్టీ పార్టీ పెరగాలి, పార్టీ బలోపేతం చేయాలనుకున్నాను. ఎప్పుడూ మా ప్రజారాజ్యం కూడా మీరందరూ కూడా నా తరపు మెరక గ్రామానైనా గుడు ఉల్లిపాటి రావు గారు అయితేనే, రేవా ప్రసాద్ అయితేనే, ఆదినారాయణ అయితే, వీళ్ళందరూ కూడా, శ్యామ్ అయితేనే, వీరబాబు అయితేనే, వీళ్ళందరూ కూడా నా మీద ప్రజాదరణ చేసి ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఈసారి తప్పకుండా మన ప్రభుత్వం వచ్చిందా, అప్పుడు ప్రభుత్వం వచ్చిందా, ఖచ్చితంగా న్యాయం చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బుజ్జి గారు, మీ మీద మాకు పరిపూర్ణమైన నమ్మకం ఉంది. మీరు మా వైపే ఉంటారు, మాతోనే ఉంటారు. అందుకని ఇవాళ ప్రారంభం మీతోనే చేసాం. ఇలాగే అన్ని నియోజకవర్గాలు మేము కవర్ చేస్తాం. వైజాగ్లో ప్రతి నియోజకవర్గాన్ని మేము కవర్ చేస్తాం. మీ సపోర్ట్ మాకు.
గారు నాగబాబు గారికి.
జై జనసేన. ఈరోజు కొణిదెల నాగబాబు గారి పర్యటనలో పాయకరావుపేట నియోజకవర్గం రావడం జరిగింది. అలాగే గుంటపల్లిలో మా స్వగ్రామంలో కార్యకర్తలతోటి మీటింగ్ చెప్పడం, వాళ్ళందరినీ దిశానిర్దేశ ఉత్తేజపరిచి ఎంతో ఘనంగా ఆయన స్పీచ్ ఇచ్చారు మన గురించి, మన పాయకరావుపేట నియోజకవర్గం గురించి. ఇలాగే ఆయనకి కూడా మనం చెప్పాం, పాయకరావుపేట నియోజకవర్గం ఎంతో బలమైన నియోజకవర్గం అండి మెగా ఫ్యామిలీకి. వాళ్ళకి కూడా లోపల నేను చెప్పాను. అలాగే బుజ్జి నాకు తెలుసు కదా అని చెప్పేసి అన్నారు. ప్రజారాజ్యంలో తక్కువ టైంలో మనం ఆరు వందల యాభై ఓట్లు పోయాం మనం. దాన్ని జగన్ గాలేసినప్పుడు కూడా మనం ఏడు నియోజకవర్గాల్లో ఎంపీ కాన్స్టిట్యున్సీలో రెండో స్థానంలో మనం ఎంత మనం కింద మీద పడినా రెండో స్థానంలో ఉన్నాం ఏడు నియోజకవర్గంలో. ఫస్ట్ నియోజకవర్గం చంద్రపూడి వెంకటరామకి ఇరవై రెండు వేలు వచ్చింది. తర్వాత మనకే పదహారు వేలు చిల్లర వచ్చింది. ఆ తర్వాత ఉన్న నియోజకవర్గాలు పద్నాలుగు వేలు, పదివేలు, ఐదు వేలు వచ్చాయి. ఎంత బలంగా ఉన్నాం మనం. అది జగన్ గాలి వలన పోయింది. ఈసారి మటుకి జనసేన టికెట్ పాయకరావుపేట కాన్స్టిట్యున్సీకి ఇస్తే అత్యధిక భారీ మెజార్టీలో గెలిపిస్తానని చెప్పి ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం ఈ అభ్యర్థిగా ప్రెసిడెంట్ గారికి చెప్పాలి పవన్ కళ్యాణ్ గారు కానీ నేను విన్నవించుకోవడం జరిగింది. తప్పకుండా చెప్తాను, ఈ బలం అది మాకు తెలుసు అని చెప్పేసి ఆయన అన్నారు. ఇది నెరవేరాలని ఆ పవన్ కళ్యాణ్ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎటువంటి భరోసా ఇచ్చారు?
అంటే నేను చెప్తానన్నారు, ఉమ్మడి కదా అది కనుక్కొని చెప్తానన్నారు. ఖచ్చితంగా నేను చెప్తాను నీ గురించి, ఇక్కడ నువ్వు ఎన్ని పడ్డావో బాధలు పడ్డావో ఖచ్చితంగా ప్రెసిడెంట్ గారికి చెప్తాం. పైన నియోజకవర్గంలో వాళ్ళు చర్చించుకుని ఖచ్చితంగా నీకు మంచి చేస్తారని చెప్పి బహిరంగ సభలోనే ఆయన చెప్పారు.
ఇక్కడ సమస్యలు
అందరూ కూడా ఆలకించాం మనం, లోపల కూడా అది చెప్పారు.
ఇక్కడ సమస్యలు ఆయనకి ఏమి వివరించారు అసలు? ఏమన్నారు?
మన పాయకరావుపేట నియోజకవర్గంలో రెండు షుగర్ ఫ్యాక్టరీలు మూతపడిపోయింది సైకో జగన్ పాలనలో. ఆ రెండు కూడా తిరిగి తెరిపించాలని మీరు మన పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంపీగా పోటీ చేసినా లేదా ఏదో నియోజకవర్గం ఎంచుకోండి అని చెప్పాను నేను. ఖచ్చితంగా అది ప్రెసిడెంట్ గారు చెప్తారు కదా అని చెప్పేసి అన్నారు. ఇలా తాండవా సమస్య కాదు, మన పాయకరావుపేట మండలంలో అది ఎట్రో ఎట్రో ఉంది, మన డక్కన్ కూడా ఉంది. ఈ రెండు వ్యర్థ జలాలు వదిలి సముద్రంలోకి వదలడం వల్ల అక్కడ మత్స్య చేపలు మత్స్యగా మత్స్యులన్నీ చచ్చిపోతున్నాయి, చేపలన్నీ. దీనికి అర్జెంటుగా మనం ఏదో పరిష్కారం చేసుకోవాలి. అలాగే ఏడు వందల రోజున చేశారు, దాన్ని కొంతమంది వ్యక్తులు లేపేశారు. కానీ పరిష్కారం ఇప్పటికీ రాలేదండి. వాళ్ళందరూ వచ్చి రాజీపేట గ్రామస్తులు నాగబాబు గారికి విన్నవించుకున్నారు. చూద్దాం, నేను తప్పకుండా చేస్తాను, మనకి ఏదొచ్చినా అధికారం రావాలి కదా అని చెప్పి అన్నారు.
మీకు ఏదైనా ఎంపీ సీట్ ఏమైనా ఇస్తారా?
లేదండి, నేను అడగలేదు కూడా, ఏ సీటు అడగలేదు, ఎక్కడా కూడా పోటీ చేస్తాను అనలేదు. మా పాకిరేట్ సీటు మాత్రం జనసేనకి ఇవ్వాలని అన్నాను.
పాయకరావుపేట నియోజకవర్గం నాగబాబు గారు రాక మరి ఇక్కడ ప్రజలందరికీ కూడా, జన సైనికులకి, వీర మహిళలకు, జనసేన కుటుంబాలకు అందరికీ చాలా సంతోషకరంగా ఈ రోజు అయితే అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గడ్డం బుజ్జి గారి ఆధ్వర్యంలో నిన్నే నిన్న నిన్న ఈవినింగ్ చెప్పినట్టున్నారు నాగబాబు గారు వస్తామని. మరి ఆ ఆ ఒక్క మాటతో ఈ రోజుకి మరి బుజ్జి గారు ఎంత భారీ ఎత్తులో మీటింగ్ అరేంజ్ చేశారన్నది, తర్వాత ఈ మీటింగ్ కి ప్రజలందరూ స్వచ్ఛందంగా ఆయన ఒక్క పిలుపు మేరకు, బుజ్జి గారి పిలుపు మేరకు అందరూ వచ్చి, అసలు దీనికి ఒక సంఖ్య చెప్పారు లిమిట్ గా, ఒక యాభై అరవై మంది అన్నారు.
యాభై అరవై మందితో పెట్టుకున్నాను.
ఇంకా ఇంకా మామూలుగా చెప్తే అందరికీ అసలు పట్టకపోను జనం మొత్తం అంతా
చేపల నుంచి ఒకళ్ళనే ఇస్తాను.
పట్టకపోను. కొంతమంది మాత్రమే ఆ ఎవరికి తెలియకుండా ఈ చెవిలో గుసగుసలు అన్నట్టు చెప్పుకొని రావడం జరిగింది. ఇప్పటికే మీటింగ్ మంచి సక్సెస్ అయ్యింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఆశ సాధనకై, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనల మేరకై, పవన్ కళ్యాణ్ గారిని రెండు వేల ఇరవై నాలుగులో అధికార పార్టీలో చూడాలనే ఉద్దేశంతో ఏదైతే స్టేట్ మొట్టమొదట పాయకరావుపేట నియోజకవర్గంలో జనసేన పటిష్టంగా బలంగా ఉందో, ఈ జనసేన నియోజకవర్గం అయినటువంటి ఏ నియోజకవర్గం కాదండి, ఇది జనసేన నియోజకవర్గం, పాయకరావుపేట నియోజకవర్గం. అది ఎలా ఉంది అంటే అది బుజ్జి గారు మరి పట్టుదలతోనే ఈ రోజుకి కూడా అలా ఉంది. కాబట్టి తప్పనిసరిగా రెండు వేల ఇరవై నాలుగులో పాయకరావుపేట మా బుజ్జి గారు కోరినట్టుగా, అలాగే మండల అధ్యక్షులు, మండల ఈసీ, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ మొత్తం అందరూ కూడా ఈ రోజు అందరూ హాజరయ్యారు. నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే మాకైతే నమ్మకం ఉంది జనసేన టికెట్ తప్పనిసరిగా పాయకరావుపేటకు వస్తుంది, వస్తుంది. కాబట్టి ప్రజలందరి కోరిక మేరకు నాగబాబు గారు కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకెళ్లి చెప్తారని అయితే మేమైతే ఆశావాదులుగా ఉన్నామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.